Welcome to Guntur property information YouTube channel. ఇప్పుడు మీరు చూస్తున్న
ఈ పొలం మొత్తం 15 ఎకరాలండి. నల్లనేల మెట్ట పొలం. bapatla జిల్లా అద్దంకి రెవెన్యూ డివిజన్ పరిధిలో ఉన్న అద్దంకి మండలం బొమ్మనంపాడు గ్రామంలో ఉందండి ఈ పొలం. చాలా మంచి కల్టివేషన్లో ఉందండి. ప్యూర్ బ్లాక్ సాయిల్ నల్ల నేల మెట్ట పొలం అండి. నేషనల్ హైవే 16 చెన్నై నుండి కలకత్తా వెళ్ళే హైవే నుండి muppavaram దగ్గర నుండి అద్దంకి వెళ్ళే స్టేట్ హైవే 287 తార్ రోడ్డు పక్కనే ఉందండి ఈ పొలం. తార్ రోడ్డు నుండి 100 అడుగులు మట్టి రోడ్డు ద్వారా ప్రయాణించి ఈ పొలాన్ని చేరుకోవాలండి. తార్ రోడ్డు నుండి 100 అడుగులు అండి మట్టి రోడ్డు. దారి అయితే కొనుక్కున్నారండి పొలంలోకి ఇల్లు. చాలా మంచి కల్టివేషన్లో ఉందండి ఈ పొలం. మొత్తం 15 ఎకరాలండి. చూస్తున్నారు కదండి, ఈ పొలం మొత్తం 15 ఎకరాలు. తూర్పున ఎన్ఎస్పి కెనాల్ అయితే ఉంటుందండి ఈ పొలానికి. నిమ్మ తోటలకు, బత్తాయి తోటలకు, కొబ్బరి తోటలకు మరియు కూరగాయలు పండించడానికి మంచి అనుకూలమైన పొలం అండి. హైవేకి చాలా దగ్గరలో ఉంది. క్లియర్ టైటిల్ కలిగిన డాక్యుమెంట్ అండి. ఈ పొలం మొత్తం 15 ఎకరాలు. ఒక ఎకరం 12 లక్షలు చెప్తున్నారండి. రేటు కొంచెం తగ్గవచ్చు. తార్ రోడ్ నుండి 100 అడుగుల దూరం అయితే ఉందండి ఈ పొలంకు. నేషనల్ హైవే చెన్నై కలకత్తా 16 muppavaram నుండి 6 కిలోమీటర్ల దూరంలో ఉందండి ఈ పొలంకు. అద్దంకి నుండి 6 కిలోమీటర్లు, వినకొండ నుండి 45 కిలోమీటర్లు, ఒంగోలు నుండి 45 కిలోమీటర్లు మరియు guntur నుండి 75 కిలోమీటర్ల దూరంలో ఉందండి ఈ పొలంకు. రెడ్ సాయిల్ ఎంటీ ల్యాండ్స్, బత్తాయి తోటలు, మామిడి తోటలు మరియు palm oil తోటలు, ఎర్రచందనం, ఎటువంటి పొలాలైనా అన్ని పొలాలు అందుబాటులో ఉన్నాయండి. పొలాలు అమ్మాలన్నా కొనాలన్నా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కు సంప్రదించండి. పొలం విజిటింగ్ కొరకు ఒకరోజు ముందైతే చెప్పాలండి. మా ఏజెంట్స్ అవైలబుల్లో ఉంటారు. ఈ పొలం మొత్తం 15 ఎకరాలండి. ఒక ఎకరం రేటు 13 లక్షలు చెప్తున్నారు. రేటు కొంచెం తగ్గవచ్చండి, మాట్లాడుకోవచ్చు.
ఈ పొలం గురించిన పూర్తి వివరాల కోసం స్క్రీన్ పైన కనపడుతున్న నెంబర్కు సంప్రదించండి. పొలం కొనేటప్పుడు జాగ్రత్తగా డాక్యుమెంట్లు అన్నీ మీకు నమ్మకస్తుడైన ఒక మంచి లాయర్ దగ్గర మీ సొంత ఖర్చులతో చూపించుకుని ఎటువంటి వివాదములు లేని పొలం అని నిర్ధారించుకున్న తర్వాత మాత్రమే అడ్వాన్స్ ఇవ్వవలెను. ధన్యవాదములు.